నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, మనం చూసుకోవచ్చు విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీలో A2గా ఉన్న మంచి లీడరు. ఆయన కేసుల్లో కూడా A2గానే ఉన్నారు. సో రీసెంట్గానే వైసీపీ పార్టీకి అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా జగన్ దంపతులు బెంగళూరు ప్యాలెస్లో ఆయన చితకబాదారని, ఎందుకంటే కొన్ని మూటలు తీసుకున్నామన్నారు. ఆ మూటల్లో అధిక మొత్తంలో ఏం తీసుకున్నాడు, తక్కువ మొత్తంలో దంపతులకు ఇచ్చారని ఆయన మీద చేసుకున్నట్టు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అదేవిధంగా మనం చూసుకోవచ్చు వైజాగ్లో ఈయన సెకండ్ సీఎం లాగా అప్పుడు వ్యవహరించారు. సుమారు 30,000 కోట్ల రూపాయల భూ కబ్జాలు, కుంభకోణాలు ప్రధాన సూత్రధారి అయ్యారని పెద్ద ఎత్తున ఆరోపణలు ఏమైనా నడుస్తూనే ఉన్నాయి. సో దీని మీద మీ విశ్లేషణ.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయసాయిరెడ్డి గారు రాజీనామా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉలిక్కి పడిన వేళ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషం వ్యక్తం చేసిన వేళ.
ఎస్.
ఎందుకంటే మీరు ప్రస్తావించారే విజయసాయిరెడ్డి మంచి లీడరు అని, దాన్ని నేను ఖండిస్తూ మంచి ఆర్థిక విధ్వంసుడు, ఆయనకి లీడర్షిప్ పబ్లిక్లో కనెక్టే లేదు, మంచి స్ట్రాటజిస్ట్ అని మాత్రం చెప్పవచ్చు.
ఓకే.
సో జగన్ రెడ్డి గారు గతంలో ఎలక్షన్లో విజయం సాధించడానికి ఈయన మధ్యవర్తిత్వం అంటే ఒక లైజనింగ్ కానీ ఒక స్ట్రాటజిక్ థింకింగ్ కానీ చేసి ఎన్నికల్లో గెలవటానికి సహాయపడ్డ వ్యక్తి. పబ్లిక్లో ఈయన వల్ల 2 ఓట్లు వచ్చేయలేదు, 2 ఓట్లు పోయేది లేదు. రెండో అంశం ఏమంటే ఆయనకున్న స్ట్రెంగ్త్, వైఎస్ కుటుంబానికి 40 సంవత్సరాల నుంచి ఆర్థికంగా అక్రమ ఆస్తులు కూడబెట్టడంలో కీలక పాత్ర పోషించాడు. అందుకే A2 అయ్యాడు. A2 అంటే ఆర్థిక నేరాల్లో జగన్తో పాటు సహజీవనం చేసి జైల్లో వచ్చిన వ్యక్తి A2. పార్టీలో కూడా A2గా స్థానం సంపాదించుకున్నాడు మొదల నుంచి.
అవును.
ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే ఆయన రాజీనామా ఎందుకు చేశాడు, తర్వాత ఆయన స్టెప్ ఏంటి, ఏ విధంగా ఆయన వ్యూహం ఉండబోతుంది అనేది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. మనం ఒక్కసారి దీన్ని నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకుంటే విజయసాయిరెడ్డికి గడిచిన కొన్ని నెలల నుంచి లేదా కొన్ని సంవత్సరాల నుంచి YS Jagan కుటుంబానికి కొంత డిస్టెన్స్ స్టార్ట్ అయింది. దానికి సూత్రధారి, పాత్రధారి, దానికి డ్రైవింగ్ ఫోర్సు భారతిరెడ్డి గారు. భారతిరెడ్డి గారికి ఈయన విజయసాయిరెడ్డి గారికి కొంత డిస్టెన్స్, భిన్నాభిప్రాయాలు రావటం, దాంతోనే భారతిరెడ్డి గారు సకల శాఖ మంత్రి పేరుతోటి ఒక సజ్జల రామకృష్ణారెడ్డిని ముందుకు తీసుకొచ్చి ప్రోత్సహించి ఎలివేట్ చేసి కీలకమైన పదవి బాధ్యతలు అప్పజెప్పిన సందర్భం.
అవును.
ఆ విధంగా చేస్తున్న నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారి ప్రభావం తగ్గిపోతూ వస్తున్న సందర్భం. మరీ చెప్పవలసి వస్తే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వైజాగ్లో ఈయన వెలగబెట్టిన కొన్ని నెలల్లో భూ కబ్జాలు భారీగా చేయటం, అది YS Jagan కుటుంబానికి తెలియటం, ఆయన అక్కడి నుంచి పీకేసి వైవి సుబ్బారెడ్డిని దాని ఇన్ఛార్జిగా పెట్టడం చకచక జరిగిపోయి. సో ఈ మధ్య ఈ జరిగిన ఈ సంఘటనల నేపథ్యంలో ఆ కుటుంబానికి ఈయనకు వచ్చిన గ్యాప్ నేపథ్యంలో ఈయన సఫోకేషన్ ఫీల్ అవుతున్నాడు పార్టీలో. పార్టీ కూడా భారతీరెడ్డి గారు కొన్ని కారణాల వల్ల ఈయన్ని దూరంగా పెట్టడం జరుగుతూ ఉన్న సందర్భం ఒక రీజను. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులంతా వేరే పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఆ పార్టీ ఏ క్షణమైనా మునిగిపోయే సందర్భం ఉంది. కాబట్టి మునిగిపోకముందే ఈయన వేరే దారి చూసుకుంటున్న సందర్భం. మూడోది ఏమంటే పార్టీ మునిగిన తర్వాత ఈయన మీద కేసులు రోజుకొకటి వస్తున్న సందర్భం. ఇప్పుడు ఆల్రెడీ చాలా కేసులు ఉన్నాయి, ఇంకా కొన్ని కేసులు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. దీనితో పాటుగా కాకినాడ సీపోర్టు అప్పుడు గన్ పాయింట్లో పెట్టి రాపించుకొని ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని వాపస్ ఇవ్వటం, దాని మీద సిఐడి ఈడీ కేసులు ఉండటం, ఈడీ కేసులు ఇంకా చాలా ఈడీ కేసుల్లో ఈయన ఉన్నాడు. ఈడీ కేసు ఇన్వాల్వ్ అయితే ఎట్లా ఉంటుందో ఆయన చవి చూసిన వ్యక్తి, ఆర్థిక నేరస్తుడు కదా. సో ఈ విధంగా ఉన్న నేపథ్యంలో ఆయనకు ఒక షెల్టర్ కావాలా, ఒక ప్రొటెక్షన్ కావాలా. అది సాధ్యమయ్యేది ఒక్క బీజేపీతో ఉంటే మాత్రమే, ఇంకొక అవకాశం లేదు, ఇంకొక ఆప్షన్ లేదు. ఇక్కడ బీజేపీ వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో కమలం వికసించాలి అంటే బేస్ కావాలంటే, ఒక ఫౌండేషన్ కావాలంటే రెండు ఆప్షన్స్. తెలుగుదేశం పార్టీనన్నా పతనానికి తీసుకెళ్లాలా, సెకండ్ ఆప్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనన్నా కిల్ చేయాలా, చంపేయాలా, జగన్ రెడ్డిని టైటన్ చేయాలా. తెలుగుదేశాన్ని ఏం చేయలేరు, ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో బీజేపీ భాగస్వామి. Next option YSR Congress party నామరూపాలు లేకుండా ఆంధ్రప్రదేశ్లో చేయాలా. చేయటం వల్ల బీజేపీ కొంత ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిస్టెన్స్కి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి చెయ్యాలి అంటే విజయసాయిరెడ్డి ఒక పాత్ర, బీజేపీ వాళ్ళు ఆయన్ని పట్టుకొని ఆడిస్తున్న నాటకంలో ఈయన కీలు బొమ్మగా అయిపోయి విన్ విన్ సిచ్యువేషన్లో బీజేపీ వాళ్ళ దృష్టికి పడేటట్టు, అక్కడ ఆల్రెడీ బీజేపీ దృష్టిలో ఈయనకి బలం ఉంది, బాండింగ్ ఉంది.
యాక్చువల్గా ఆయన మొన్న ట్వీట్ చేశారు, ఇక్కడి నుంచి నేను ఏ పార్టీలోకి వెళ్ళను, రాజకీయాలకు చాలా దూరంగా ఉంటాను, నేను ఒక వ్యవసాయ క్షేత్రం స్థాపించబోతున్నాను, దాంట్లో పనిచేసుకుంటానని. ఈరోజు మరలా ట్విట్టర్లో కూడా వ్యవసాయ పనులు నిమిత్తం కొరకు జీబులో తిరుగుతున్నట్టుగా, ఆయన పొలాలు చూపిస్తున్నట్టుగా ఒక 4-5 ఫోటోలు వదిలారు. సో దానికి ఏం చెప్తారు?
అంటే వ్యవసాయం అంటే ఏ వ్యవసాయం? ఆర్థిక కుంభకోణాల వ్యవసాయమా, ఆర్థిక భూభాగోతాల వ్యవసాయమా, కేసుల నుంచి తప్పించుకునే వ్యవసాయమా, శాంతి వ్యవహారంలో వ్యవసాయమా? మనకు తెలవదు ఏ వ్యవసాయము. రెండోది, మీరు ఏ పార్టీలో జాయిన్ అవ్వను అన్నారు. రేపటి రోజున 1 మంత్ తర్వాత వాళ్ళ శ్రేయోభిలాషులు శ్రేణులుతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరూ ప్రెషర్ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, పార్టీ శ్రేణుల కోరిక మేరకు బీజేపీలో చేరుతున్నా అని అంటారు. పొలిటికల్గా ఇది జనరల్గా జరుగుతున్న సంఘటన, దాన్ని మనం ఏమీ రూల్ అవుట్ చేయలేం. రెండోది, ఆయన వ్యవసాయదారుడు కాదు, ఆర్థిక నేరస్తుడు, చార్టెడ్ అకౌంటెంట్. కాబట్టి వ్యవసాయం చేస్తారనేది నమ్మదగ్గ అంశం కాదు. సో బీజేపీ వైపు చూస్తున్న సందర్భంలో బీజేపీ వాళ్ళు కూడా ఈయన నుంచి ఆశించేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాశనం చేయాలా, వైఎస్ జగన్ని స్పాయిల్ చేయాలా, అప్పుడు బీజేపీ కొంత ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిస్టెన్స్ ఉంటుంది. ఇందులో భాగంగా విజయసాయిరెడ్డి వాళ్ళు బీజేపీ సైడ్ తిరుగుతున్న సందర్భం రేపటి రోజున జరగబోయేది అదే. ఇందులో ఇంకొక అంశం తెర మీదకు వస్తున్న అంశం, ఇప్పుడిప్పుడు లేటెస్ట్గా వస్తున్న అంశం ఏంటంటే బీజేపీ వాళ్ళు ఈయనకు ఒక అసైన్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. బీజేపీ బలపడాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా పోవటమే కాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా స్పాయిల్ చేయాలి. బీజేపీ ప్రత్యర్థి శత్రువు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో లేకుండా కూడా చేయాలి అంటే జగన్ రెడ్డి గారి తల్లి గారిని, చెల్లి గారిని బీజేపీ వైపు తీసుకురావాలా. బీజేపీ వైపు తీసుకురావాలంటే విజయసాయిరెడ్డి ద్వారా సాధ్యమవుతుంది అది. ఎందుకంటే జగన్ మీద కక్ష ఉంది, భారతీరెడ్డి గారి మీద విభేదాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఆ విధంగా ఫ్యూచర్లో టర్న్ చేసే అవకాశం ఉంది. ఈయన ఒక మీడియా హౌస్ పెట్టి బీజేపీకి ఫేవరబుల్గా ఆంధ్ర రాష్ట్రంలో ఒక వ్యవస్థ ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ విధమైన విభేదాలు రావటం కోసం ఈ రోజు కొత్తగా వెలుగులోకి వచ్చిన కొత్త అంశం ఏమంటే, జగన్ రెడ్డి గారు లండన్ వెళ్ళపోవటానికి ముందు విజయసాయిరెడ్డి గారు గతంలో యథావిధిగా అక్రమాలు చేసే సందర్భంలో ఆ బ్లాక్ మనీ సంచులు అటు ఇటు మోసి అరేంజ్మెంట్ చేసే దందా చేసేటోడు. జగన్ రెడ్డి గారు లండన్ వెళ్ళే ముందు కొన్ని ఏదో ఒక 10 బ్యాగులు ఎక్కడి నుంచో తీసుకురమ్మంటే అందులో 8 బ్యాగులు ఈయన ఉంచుకొని 2 బ్యాగులు జగన్కి ఇచ్చాడని, ఆ విషయం జగన్కి తెలిసిందని, బెంగళూరు ప్యాలెస్లో విజయసాయిరెడ్డి గారిని వీపు పగలగొట్టారని, అది పొరపాటున చూసిన ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి బయటికి చెప్పడం ద్వారా మీడియాలోకి ఈ విషయం బయటికి పాకింది. ఈ విషయానికంటే ముందు మీరు గమనించినట్టయితే విజయసాయిరెడ్డి గారు గతంలో లాంగ్ బ్యాక్ ఒక పిల్లి గడ్డంతో ఉండేవాడు. ఆ గడ్డం తీసేసి ఇప్పుడు ఫుల్ గడ్డం పెట్టాడు. ఎందుకంటే అందరి ముందు YS Jagan రెడ్డి గారు ఆ పిల్లి గడ్డంతో నాతో కనిపించొద్దు అన్నాడంట. కోపం వచ్చింది ఆయనకి.
దేనికి?
పిల్లి గడ్డం ఆయనకి ఇష్టం లేదు, ఈ పిల్లి గడ్డం పెట్టుకోవడం. అప్పటి నుంచి అది తీసాడు. ఎందుకు అంటే అంబటి రాంబాబు ఇంతకుముందు నల్లగా కలర్ వేసుకొని కనిపించేవాడు. కలర్ వేసుకొని నా ముందు కనిపించొద్దు అన్నాడు. అప్పటి నుంచి అంబటి రాంబాబు కలర్ వేయట్లేదుగా, తెల్లగా కనిపిస్తున్నాడుగా జుట్టు. ఆయనకి ఇష్టం లేని ఇంకోటి చేయకూడదు.
ఓకే.
ఇది రాచరిక వ్యవస్థ, ప్రజాస్వామ్యం లేని వ్యవస్థ, అరాచకమైన వ్యవస్థ, నేరాల పుట్ట, అక్రమ సంపాదనే ధ్యేయం, ఇంకోటి ఏముండదు. ఈ సందర్భాలన్నీ మనం పరిశీలించినప్పుడు విజయసాయిరెడ్డి గారు చూపు బీజేపీ వైపు చూస్తున్న సందర్భంలో ఈ YS Jagan రెడ్డితో బెంగళూరు ప్యాలెస్లో వీపు పగలగొట్టిన సంఘటన, అక్కడ ఇంట్లో వాడు చూసి బయటికి చెప్పిన సంఘటన, ఇది జరిగినట్టుగా చూసిన వ్యక్తి మీడియా దాకా చెప్పడం ద్వారా మీడియా దృష్టికి ఈరోజు వచ్చిన అంశం ఇది.
ఇది ఆరోపణ నిజమే సార్ ఇది? ఓకే.
ఇది బయటికి చెప్పుకోలేని దురదృష్టకరమైన సంఘటన. జగన్ గారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ఆయనకు ఎదురు చెప్పడానికి, ఎదురు నిలబడటానికి ఆయన ఇష్టం లేనిది ఇంకోటి ఉండటానికి వీలు లేదు. ఈ క్రూరత్వమైన నేపథ్యం విభేదించి ఈయన బయటికి రావటం జరిగింది. ఆయన బయటికి రావటం వల్ల వైఎస్లో జగన్ రెడ్డికి ఓటింగ్ శాతం కాదు, కానీ YS Jagan రెడ్డికి ఇన్ని సంవత్సరాలు కేసుల నుంచి పరిరక్షించు వచ్చి బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లైజనింగ్ చేసి ఈయన్ని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చింది విజయసాయిరెడ్డి. ఆ లోపం మాత్రం ఆయన లేకపోవటం వల్ల జగన్ రెడ్డి గారికి ఆ లోపం కనిపిస్తూ ఉంటుంది ఫ్యూచర్లో.
ఎందుకంటే ఈయన ఇప్పటివరకు చేసుకుంటూ వచ్చింది ఆ ప్లేస్లో ఇంకెవరూ చేయలేరు. ఆ బంధం ఈయన ఒక్కడితోనే సాధ్యం. బీజేపీని దగ్గరగా ఉండి జగన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చారు. సో ఈ రోజు ఆయన చూపు అంతా అటుంది, వ్యవసాయం అని చెప్తా ఉన్నారు. ఆయన ట్వీట్లో కూడా మనం గమనించినట్టయితే అమిత్ షాకి మోడీకి కృతజ్ఞతలు చెప్పారు. చెప్పవలసిన అవసరం లేదు, అంటే వాళ్ళ బంధాన్ని ఇంకొకసారి చెప్పకుండానే చెప్పినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన అక్రమ సంపాదనకి మూలకారకుడు కర్త కర్మ క్రియ. అన్ని అక్రమ సంపాదన ఈయనకి తెలిసినట్టుగా వైఎస్ కుటుంబంలో జరిగినవన్నీ ఈయనకి మాత్రమే తెలుసు. కాబట్టే బెంగళూరు ప్యాలెస్లో ఈ కొట్టడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో మనస్తాపానికి గురైన విజయసాయిరెడ్డి బయటికి రాక తప్పనిసరి పరిస్థితి. రెండోది, ఇదంతా జగన్ రెడ్డితో డిస్కస్ చేసిన తర్వాతే బయటకు వచ్చారు. జగన్ రెడ్డి గారు లండన్ ఎప్పుడు వెళ్తే అప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక పెద్ద అంశం ఒకటి జరుగుతుంది.
అవును.
గతంలో మనం చాలా సందర్భాల్లో చూసాం. అది Chandrababu నాయుడు గారు అరెస్ట్ కావచ్చు, అంతకుముందు గోదావరి జిల్లాల లొల్లి గొడవలు కావచ్చు, ఇప్పుడు విజయసాయిరెడ్డి ఎగ్జిట్ కావచ్చు. ఇన్ని అంశాలను మనం పరిశీలించినప్పుడు విజయసాయిరెడ్డి ఫ్యూచర్లో బీజేపీకి దగ్గరగా వెళ్తూ బీజేపీని బలోపేతం చేసే కార్యక్రమం భుజం మీద ఎత్తుకోవటం, షర్మిలని వాళ్ళ అమ్మని బీజేపీ వైపు తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేయటం, దాని ద్వారా YS Jagan రెడ్డి మీద కుటుంబం మీద కక్ష తీర్చుకునే వ్యూహంలో భాగంగా ఈ విధమైన పరిణామాలు జరిగి ఉంటాయని మనం చెప్పొచ్చు.
Okay okay right, thank you sir.
Thank you.